హలో అందరికీ, ఈరోజు ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. నార్మల్గా అందరికీ వచ్చు, బట్ ఇలా ట్రై చేయండి ఒకసారి. కడాయిలో కొంచెం నూనె వేసుకొని, ఉల్లిగడ్డ వేసుకొని, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దానిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం, 3 గుడ్లు కొట్టి వేసుకోవాలి. కలపకుండా అలానే మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఎగ్ ఫ్రై రెడీ. ఇలా పీసెస్ పీసెస్గా డివైడ్ చేసుకోవాలి. అంతే, గుడ్డు ఫ్రై రెడీ. బగారాతో చాలా బాగుంటుంది.